నమస్తే, మీరు చూస్తున్నవి మీ ఈటీవీ ఫోర్ you కార్యక్రమాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం పరిసర ప్రాంతాల్లో జరిగిన వార్తా విశేషాలు ఇప్పుడు చూద్దాం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలోని మున్సిపాలిటీ పరిధిలో గల ఆదివారం వారాంతపు సంత టెండర్లపై సర్వత్రా విమర్శలు. అధికార పార్టీ నేతల అండదండలతోనే సిండికేట్గా మారి యాభై లక్షల టెండర్ను అతి తక్కువ కోడ్తో కైవసం. భారీగా మున్సిపల్ ఆదాయానికి గండి. ప్రస్తుత ఏకపక్ష టెండర్ను రద్దు చేసి మరలా టెండర్లు పిలిచి మున్సిపల్ ఆదాయాన్ని పెంచండి. అధికార Congress T P C C member convener T P C C సభ్యులు S C department J B Shouri demand. Kothagudem municipality అధికారులు పాలకవర్గం నిబంధనలు పాటించకుండా యాభై లక్షల రూపాయలకు పైగా మున్సిపాలిటీ ఆదాయానికి గండి కొట్టిన విషయంపై విచారణ జరిపించి చట్టపరమైన చర్యలు తీసుకొని ఆ టెండర్లను రద్దు చేయవలసిందిగా కొత్తగూడెంలోని వివిధ కుల సంఘాల, విద్యార్థి సంఘాల, కాంగ్రెస్ పార్టీలో ఎస్సీసెల్ నాయకులు డిమాండ్ చేస్తున్నారు. కొత్తగూడెం వారాంతపు సంతలో చిరు వ్యాపారుల నుండి బడా వ్యాపారులు చేసుకునే వారి దగ్గర నుండి ఆదివారం సంత టెండర్ గతంలో ఎనభై లక్షల నుండి యాభై లక్షల వరకు టెండర్ సిస్టమ్ ద్వారా తీసుకున్న టెండర్దారులు ప్రస్తుతం సిండికేట్గా మారి ఈ ఏడాది ఆ టెండర్ను అతి తక్కువ రేటుకే దక్కించుకోవడం విడ్డూరంగా ఉందని JB శౌరి అన్నారు. దీనివల్ల మున్సిపల్ ఆదాయానికి గండిపడే అవకాశాలు ఉన్నాయని, ఇలాంటి చర్యలను టీపీసీసీ సభ్యులుగా చూస్తూ ఊరుకోమన్నారు. కొత్తగూడెం ఆదివారం సంత టెండర్లో పెద్ద ఎత్తున కుంభకోణం జరిగిందని పలువురు ఆరోపిస్తున్నారు. మున్సిపాలిటీకి, ప్రభుత్వానికి, ప్రజలు నష్టం చేసే ఈ టెండర్ను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ పదహారు ఏడు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం నాడు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అడిషనల్ కలెక్టర్కు, లోకల్ బాడీస్ అధికారి విద్యా చందనకు కలిసి ఈ విషయంపై వినతి పత్రం ఇవ్వడం జరిగింది. సంబంధిత అధికారుల దృష్టి సారించి వెంటనే ఈ టెండర్ రద్దు చేసి నూతన టెండర్లను ప్రకటించి అందరికీ తెలిసే విధంగా కొత్తగూడెం పట్టణంలో వివిధ రూపాలలో పబ్లిసిటీని ఆటోల ద్వారా మైక్ పబ్లిసిటీ, దినపత్రికల్లో వాదివారపు సంత నూతన టెండర్ పిలుపు తేదీని ప్రకటించే విధంగా మరో ప్రకటనను ప్రచురం చేసి నూతన టెండర్లకు అవకాశం కలిగించేలా చూడాలని, ఈ దిశలో మున్సిపల్ ఆదాయాన్ని పెంచే విధంగా సంబంధిత శాఖ అధికారులు చర్యలు చేపట్టాలని JB శౌరి డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ సభ్యులు బాలశౌరితో పాటుగా రాష్ట్ర చర్మకార అధ్యక్షులు పూసపాటి శ్రీను, కాంగ్రెస్ పార్టీ ఎస్సీసెల్ నాయకులు భూపతి అశోక్, గడ్డం రాజశేఖర్, అజ్మీరా సురేష్, తుంపూరి శివ, ఎలకలపల్లి లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
కొత్తగూడెం మున్సిపాలిటీలోనే మున్సిపాలిటీతో పాటు అదేవిధంగా వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలకు తెలియజేసేది ఏమంటే, కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ప్రధానమైన సమస్య ఏంటంటే మున్సిపాలిటీ సమస్య. నాకు తెలిసినంత వరకు గత కొన్ని సంవత్సరాలుగా ఈ మున్సిపాలిటీలో చాలా అక్రమాలు, అరాచకాలు జరుగుతున్నది వాస్తవం అనేది మాట వాస్తవం, ఇది జగమెరిగిన సత్యం. కానీ పాలకవర్గం సరిగ్గా లేకపోవటం వల్ల, అదేవిధంగా ప్రశ్నించేవాడు లేకపోవటం వల్ల నానా రకాల అవకతవకలు జరుగుతున్నాయి. ఇది జగమెరిగిన సత్యం. కానీ ఎవరు మాట్లాడట్లేదు. మరీ రాను రాను ఎట్టయితుందంటే నానాటి తీసుకట్టి నాగముట్లాగా రాను రాను ఈ ఈ వ్యవహారం ఎక్కువైతా ఉంది. ఎందుకంటే ప్రశ్నించేటటువంటి లేడు అని అనుకుంటున్నారు ప్రజలు. వాస్తవం జరిగేది అదే. మేము ప్రశ్నిస్తామని అంటున్నారు. మేము ప్రశ్నిస్తామంటే కొంతమంది పాలకవర్గంతో కుమ్మక్కవుతున్నారు. గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాలు జరిగినటువంటి పరిస్థితులు కూడా అదే జరిగింది. మళ్ళీ అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో ఆనాటి పాలకవర్గంలో పెత్తనం చలాయించిన వారు ఎవరుతున్నా ఈ రోజు మళ్ళీ వచ్చి కొంతమంది మళ్ళీ పెత్తనం చేయడం కోసం ప్రయత్నం చేస్తాం. పెత్తనం చేయడానికి మేము వ్యతిరేకం కాదు, పెత్తనం చేయండి, గెలిచేటువంటి పెత్తనం చేయొచ్చు. కానీ ప్రజల సొమ్ముకి కస్టోడియన్గా ఉండాల్సినటువంటి వాళ్ళు దాన్ని దుర్వినియోగం అవుతుంటే కంచే చేను వేసిన సందంగా చూస్తూ ఉంటున్నారు. వాళ్ళే ఎవరైతే కస్టోడియన్ ఉన్నట్టు వాళ్ళే దీన్ని దుర్వినియోగం చేయడం ప్రయత్నం అది వాస్తవం. పాలకవర్గం తప్పు చేస్తుంది. కమిషనర్ గారు ఏం చేస్తా ఉన్నారు? అసలు చిత్తశుద్ధి ఏది, మీ తీర్మానం ఏంది, మీ కథ ఏంది, ఇంకా అనేక రకాల విషయాలు ఉన్నాయి. అందులో భాగంగానే నిన్నగాక మొన్న సంతలో జరిగినటువంటి సంత టెండర్లో, వారాంత సంత టెండర్లో బాగోట్లేదు. ఏంటిది విధానం? గతంలో ఎనభై లక్షలు వాడి మధ్యలో కొంతమంది ఎక్కువ అవుతుందని కొందరు కొన్ని రోజులు వదిలేశారు. మళ్ళీ కొంతమంది యాభై లక్షలు వాడుకున్నారు. మళ్ళీ రకరకాల పద్ధతులు వస్తూ ఉంది. ఈ పాలకవర్గం ఏం చేస్తుంది? దీనికి ఒక విధానం లేదు, ఏం లేదు. ఇక్కడ కమిషనర్లు ఏం చేస్తా ఉన్నారు? దానిపైన మిగతా పెత్తనం చేసేవాళ్ళు ఏం చేస్తూ ఉన్నారు? ఏంటిది అరాచకం? కొత్తగూడెం ప్రజలు ఎందుకు మోసం చేస్తారో మీరే నేను అడుగుతున్నాను. డెఫినెట్గా కాంగ్రెస్ పార్టీగా మేము ప్రశ్నిస్తున్నాం. పాలక కాంగ్రెస్ పార్టీ పాలనలో ఇలాంటి దుర్మార్గమైనటువంటి విధానాలను మేము వ్యతిరేకిస్తున్నాం. జరగడానికి వీలేదు, ఖచ్చితంగా దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. దీని ఈ విషయంలో ఎంతటికైనా కూడా ఎంత లెక్కైనా పోతున్నాము. రేపు ఈ జిల్లాలో ఉన్నటువంటి మంత్రుల దగ్గరికి, అదేవిధంగా ఏ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ కూడా పోతున్నాం. ఏంటిది విధానం? యాభై ఎనిమిది లక్షల టెంట ఎనిమిది లక్షల రూపాయలకి వారాంతం సంత టెండర్ ఏ విధంగా ముగిస్తుంది? ప్రతి విషయాన్ని కూడా ముఖ్యమైనటువంటి పేపర్లల్లా వీళ్ళు దీన్ని నోటిఫై చేయాలి. అది చేయలేదు. ప్రధానమైన పేపర్ మూడు నాలుగు పేపర్ ప్రధాన పేపర్లు వాటి వేయాలి. అదేవిధంగా ఇంకొక రకంగా ఏంటంటే ఊర్లో అవసరమైతే ఆటో పెట్టి కూడా మైకి పెట్టి ప్రచారం చేసే బాధ్యత పాలకవర్గం మీద ఉంది. అది చేయట్లేదు. కమిషనర్ గారు, మున్సిపల్ కార్యవర్గం అన్ని కూడా కుమ్మక్కైందని చెప్పి నేను చెప్తా ఉన్నాను. అందుకు అనుమానం ఏం లేదు. అసలు ఎవరైనా అడగడానికి పోతే వాళ్ళు లెక్క లేకుండా మాట్లాడుతున్నారు. వీళ్ళు ఏమనుకుంటున్నారు? వీళ్ళు వీళ్ళు జాగిరి అనుకుంటున్నారు మున్సిపాలిటీ. అట్ట కానే కాదు, మేము చూస్తూ ఊరుకోము. కాంగ్రెస్ పార్టీ పాలన ఇది. గతంలో మేము మాట్లాడలేదు. ఈ రోజు ఈ రోజు మా పరిపాలన కాంగ్రెస్ పార్టీ పాలనలో ఇలాంటి అరాచకం జరిగితే ఉపేక్షించే సమస్య లేదు. వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే మా పార్టీ వాళ్ళు కాదు, మా పార్టీ వాళ్ళు కానటువంటి వాళ్ళు మిగతా వాళ్ళని అందరినీ వాళ్ళందరూ కలిసి సిండికేట్ అయ్యి ఎవరైనా మా వాళ్ళు ఒకరిద్దరు ఉంటే వాళ్ళు బెదిరించి ఈ రకంగా దుర్మార్గాలకు పాల్పడుతున్నట్టు కూడా చెప్తా ఉన్నాం. కానీ ఇది విధానం మంచిది కాదు. అందుకని ఆ విషయంలో ఈరోజు ఈ స్థానిక సంస్థల అడిషనల్ కలెక్టర్ గారు విద్యాచంద్ర గారు ఎవరైతే వారు కలిసి మేము ఈ కాంగ్రెస్ పార్టీ నుంచి వారికి మెమోరాండం సమర్పించడం జరిగింది. ఖచ్చితంగా వారు దీన్ని చూస్తారని చెప్పారు. ఎట్టి పరిస్థితిలో ఈ ఈ టెండర్ రద్దు చేయాలి, నెంబర్ వన్. నెంబర్ టూ, ఎవరైతే ఉన్నారో ఈ ఈ విధానంలో దీనికి సిండికేట్ ఎవరైతే సిండికేట్ ఖచ్చితంగా మేము సిండికేట్ అంటూ ఉన్నాం. సిండికేట్లో బాధ్యులు ఎవరైతే వారి మీద చర్యలు తీసుకోవాలి. పూర్తిగా సమా సమగ్ర విచారణ జరిపి దానికి బాధ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అధికారులు అయితే సస్పెండ్ చేయాలా, ఒకవేళ పాలక వర్గంలో తప్పు చేసి ఉంటే వాళ్ళని కూడా డిస్మిస్ చేయాలి పాలకవర్గం నుంచి. అది మా డిమాండ్.
రెండు తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్న మరిన్ని వార్తా వివరాల కోసం చూస్తూనే ఉండండి మీ ఈటీవీ ఫోర్ you channel.